మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి ఎనిమిదో తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా పద్నాలుగో రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, పదిహేనో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. అద్భుతమైన కలెక్షన్లు రాబడుతోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, టాప్ టెక్నీషియన్స్ పనిచేయడంతో రెమ్యునరేషన్స్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ముప్పై కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. భారీగానే రిలీజ్ చేశారు ఈ సినిమాని. భీమా సినిమాకు రిలీజ్కి ముందే మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్ర కలిపి ఆరు వందల స్క్రీన్లు, ఇండియా ఇతర రాష్ట్రాల్లో వంద స్క్రీన్లు, ఓవర్సీస్ రెండు వందల స్క్రీన్లు కలిపి తొమ్మిది వందల స్క్రీన్లలో మొత్తం రిలీజ్ అయింది. పాజిటివ్ ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. నలభై శాతం ఆక్యుపెన్సీ తొలివారం కనిపించింది. ఇక తొలి రోజు ఆరున్నర కోట్లు తీసుకువస్తే గతంలో వచ్చిన రామబాణం కంటే ఎక్కువ కలెక్షన్లు తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక రెండో రోజు కూడా Bhimaa Box Office దగ్గర మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మూడో రోజు నలభై ఒక్క శాతం ఆక్యుపెన్సీతో ఐదు కోట్లు, నాలుగో రోజు మూడు కోట్ల రూపాయలు, ఇక ఆరో రోజు కోటిన్నర, ఎనిమిదో రోజు కోటి యాభై లక్షలు, తొమ్మిదో రోజు కోటి ఇరవై ఐదు లక్షలు, పదో రోజు కోటి ఇరవై లక్షల రూపాయలు తీసుకువచ్చింది. పదకొండో రోజు కోటిన్నర, పన్నెండో రోజు ఎనభై లక్షలు తీసుకొచ్చింది ఈ సినిమా. పదమూడు పద్నాలుగు రోజుల్లో సుమారు కోటిన్నర వరకు కలెక్షన్స్ వచ్చాయి. పదిహేనో రోజు టికెట్ బుకింగ్ అడ్వాన్స్ ప్రకారం దాదాపు అరవై లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. మరో వారం వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు అనలిస్టులు. భీమా సినిమాకి సోషల్ మీడియాలో కూడా చాలామంది అభిమానులు సినిమా చాలా బాగుందని తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే లాభాల్లోకి వచ్చింది కొన్ని ప్రాంతాల్లో సినిమా. మరో వారం రోజుల వరకు నైజాంలో ఈ సినిమాకు తిరుగులేదని, మంచి కలెక్షన్లు వస్తాయని కూడా ఇప్పటికే తెలియజేస్తూ ఉన్నారు.